హవ్వ బ్యాంక్లో అదేం పనిరా అయ్యా? నెట్టింటా చెక్కలు కొడుతున్న మేనేజర్ వీడియో. బ్యాంక్లో ఉద్యోగులకు సాధారణంగా ఏం పనులుంటాయి అని అడిగితే అదేం ప్రశ్నరా బాబు, తలతిక్కలేని ప్రశ్న అడుగుతున్నావంటూ సెటైర్లు వినపడడం ఖాయం. ఎందుకంటే బ్యాంక్లో ఉద్యోగులు ఎంత బిజీగా ఉంటారో అందరికీ తెలిసిందే. కస్టమర్స్ సేవల్లో తలమునకలై ఉంటే ఉద్యోగులకు క్షణం తీరిక లేకుండా గడుపుతుంటారు. అలాంటిది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉద్యోగికి సంబంధించిన వీడియో ఒకటి ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ప్రస్తుతం సోషల్ మీడియా అందరికీ అందుబాటులోకి వచ్చాక రీల్స్ ట్రెండ్ నడుస్తుంది. చాలా మంది ఫేమస్ అయ్యేందుకు రకరకాల రీల్స్ చేస్తూ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు. ఈ క్రమంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో రీల్ కోసం చేసిన ఓ వీడియో ఇప్పుడు రచ్చలేపుతుంది. బ్రాంచ్ మేనేజర్ అలోక్ కుమార్ ఆఫీస్లో వర్క్ చేస్తుండగా ఓ మహిళ తన చుట్టూ తిరుగుతూ సారా సారా దిన్ తుమ్కమ్ అనే సాంగ్ కు రీల్ చేస్తూ రీల్ ప్రస్తుతం ట్రెండింగ్ లోకి వచ్చింది. వైరల్ వీడియోలో డెస్క్ పై కంప్యూటర్ ఫైల్స్ ఉండగా ఆ వెనకాల అవార్డుల ట్రోఫీలు కనిపిస్తున్నాయి. వర్క్ హాలిజం వర్సెస్ రొమాన్స్ ను హైలైట్ చేస్తున్నట్లుగా ఉన్న ఆ వీడియో ఇండియన్ బ్యాంకింగ్ సర్కిల్స్ లో తెగ వైరల్ అవుతుంది. ఆ వీడియోపై నెటిజన్లు రకరకాలుగా పోస్టులు పెడుతున్నారు. బ్రదర్ త్వరలో సస్పెండ్ అవుతాడంటూ కొంతమంది సోషల్ మీడియా వినియోగదారులు కూడా కమెంట్ చేస్తున్నారు. పబ్లిక్ ఆఫీసులు ఎంటర్టైన్మెంట్ కోసం ఉన్నాయా అంటూ మరికొందరు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళు లవ్ పట్స్, వాళ్ళను సస్పెండ్ చేయకండి. మరికొంతమంది ఉన్నతాధికారులను ఉద్దేశించి కమెంట్స్ పెట్టారు.